మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రిస్మస్ తర్వాత ఆదివారం కొరకు ఏర్పాటు దైవలేఖన భాగములు యెషయా గ్రంథము పదకొండో అధ్యాయం ఒకటి నుండి ఐదు, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది నుండి పదహారు, లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై రెండు వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము దావీదు చిగురు. దావీదు చిగురు. దీని మూల వచనంగా యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదివితే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ప్రియులారా, దేవుని యొక్క దివ్య వాక్కు సర్వమానవాళిని రక్షించుటకు ఈ లోకానికి ఇవ్వబడింది. ఆ వాక్కు మనలను దేవుని వైపుకు నడిపించేదిగా, మానవునికి దేవునికి మధ్య వచ్చిన అగాధాన్ని తీసివేసేదిగా మనకి కనబడుతుంది. చిగురు అనేటువంటి ఈ యొక్క మాటను మనం గమనించినప్పుడు ఇది దేవుడు దావీదుకిచ్చిన ఒక గొప్ప వాగ్దానము ద్వారా అనుగ్రహింపబడినటువంటి కొనసాగింపుగా మనం చూస్తాం. దావీదు వంశాన్ని ఎల్లప్పుడూ ఈ భూమి మీద ఉంచుతాను, ఆ వంశము నిరంతరము ఏలేటువంటి అధికారం కలిగి ఉంటుంది అనేటువంటి వాగ్దాన నెరవేర్పే ఈ చిగురు. దావీదు చిగురు అనే దాని గురించి అనేక మంది భక్తులు, థియోలోజియన్స్, హిస్టోరియన్స్ అనేక రకాలైనటువంటి వారి యొక్క కోణంలో, వారి దృక్పథంలో కొన్ని మాటలను పలకడం మనం గమనిస్తాం. జాన్ మకార్థుర్ అనేటువంటి ఆయన ఇది ఒక మెస్సయ్య వాగ్దానమని, ఆయన వచ్చి శాశ్వతంగా ఉంటాడని ఆయన తెలియజేశాడు. లేన్ గాడ్రీ అనేటువంటి ఒక థియోలోజియన్ ఈ హామీ పునరుద్ధాన సిద్ధాంతములో కీలకమైనదని, క్రీస్తు దావీదు వంశము శాశ్వతము చేస్తూ దానిని ఇక్కడ స్థాపిస్తున్నాడని ఆయన ప్రస్తావిస్తాడు. సల్మల్ అనేటువంటి ఆ అంశంలో ఎనభై తొమ్మిదవ చాప్టర్లో త్రీ టు ఫోర్ వర్సెస్లో ఈ మాటలను ఆయన ప్రస్తావిస్తాడు. వల్దఫ్ మెల్టమాన్ అనేటువంటి ఆయన మీరు గమనించినట్లయితే ఆయన చెబుతున్నటువంటి మాట, క్రైస్తవ పునరుద్ధాన సిద్ధాంతానికి మౌలికంగా ఇది ఉంటుంది, ఖచ్చితంగా దీనిని మనము జ్ఞాపకం చేసుకోవాలి అనేటువంటి మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. ప్రియులారా, ఈ మూడు ముగ్గురు థియోలోజియన్స్ ఎంతో రీసెర్చ్ చేసి వారి యొక్క థియలాజికల్ స్టడీస్ ద్వారా ఈ విషయాలను, దావీదు చిగురును ప్రస్తావించడం జరిగింది. మరీ విశేషంగా చారిత్రాత్మక ఎవిడెన్స్ మనం చూస్తే రెండు వేల ఐదు నుండి రెండు వేల పది వరకు జెరూసలేంలో జరిగిన ఎక్స్కవేషన్లో హిస్టోరియన్ యాఫ్ లోర్సన్ అనేటువంటి ఆయన దావీదు కాలం నాటి ఆ కాలానికి చెందినటువంటి కొన్ని నిష్పత్తులను వారు ఆర్కియాలజిస్ట్ కాలంలో కనిపెట్టారు. వాటిని తీసుకుని వాటి ద్వారా దావీదు చిగురును స్థాపన చేయడం అనే దానిని నిరూపించడం మనము గమనిస్తాం.
ప్రియులారా, దేవుని యొక్క వెలుగును లేక మానవుడు పొందుతున్న బాధను, మానవుని యొక్క అగాధాన్ని తొలగించటానికి మానవుడు దేవుణ్ణి చేరలేనటువంటి సందర్భంలో దావీదును ప్రభు ఏర్పరచుకున్నాడు. దావీదు ద్వారా ఏర్పడినటువంటి వంశము ఉమ్మడి ఇశ్రాయేలు రాజ్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, క్రీస్తు పూర్వము వెయ్యి యాభై సంవత్సరము మొదటి రాజు సౌలు అభిషక్తుడిగా ఉన్నప్పటి నుండి చివరి రాజు యూదా రాజు అయినటువంటి ఆ రాజు యొక్క పరిపాలన వరకు కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ప్రభువు ఈ రాజ్యాలను ఐదు వందల ఎనభై ఆరు వరకు ప్రతి రాజ్యానికి కూడా ప్రభువు తన కాపుదలను ఇచ్చిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రభు ఇచ్చినటువంటి విధి విధానాలలో హోషియా రాజు వరకు కూడా మీరు గమనించినప్పుడు మొదటి రాజు అయినటువంటి యెరోబాము నుండి హోషియా వరకు ప్రభు చాలా స్పష్టంగా వారితో మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూస్తాం. అదే రీతిగా యూదాలో మొదటి రాజు మొదలుకొని చివరి రాజు వరకు, రెహబాము నుండి సిద్కియా వరకు ప్రభు ఏ విధంగా నడిపించాడో కూడా మనం చూస్తాం. ఈ ఉమ్మడి రాజ్యం రెండు రాజ్యాలుగా విడిపోయింది. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, యెరోబాము. యెరోబాము ఇశ్రాయేలు పది గోత్రాలకి మొదటి రాజు అయితే, రెహబాము యూదా రెండు గోత్రాలకి మొదటి రాజు. ఈ యెరోబాము మొదలుకొని చివరి రాజు అయిన హోషియా వరకున్న ప్రతి రాజు కూడా దేవునికి వ్యతిరేకంగా జీవించారు. ఏడు వందల ముప్పై రెండవ సంవత్సరం క్రీస్తు పూర్వం హోషియా చివరి రాజుగా ఉన్నాడు. అషూరీలు అనగా కింగ్ షల్మనేశ్వరు ఫైవ్ ద్వారా యుద్ధం జరిగింది. సర్గోన్ టూ ద్వారా మరలా యుద్ధము ముఖ్య పట్టణమైనటువంటి సమరియాను ముట్టడి వేసి రెండుసార్లు హెచ్చరించి వెళ్ళినప్పటికీ వారు దుర్మార్గంగా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వారి పతనాన్ని వారే అషూరీల ద్వారా నియో అషూరియన్ ఎంపైర్ వారు వారిని ముట్టడి చేసి సమరియాను సమూల నాశనం చేసి వారు చెరగొనిపోతారు. అప్పటితో ఇశ్రాయేలు వంశము అక్కడే చెరలోనే మగ్గి పతనమవుతుంది. అయితే ఆ తదుపరి యూదా పట్టణం, యూదా గోత్రాలు వారు అదే రీతిలో వారి ప్రయాణం కొనసాగుతున్నా కొంతమంది భక్తి కలిగి మరికొంతమంది భక్తి లేక జీవిస్తున్న ఈ జీవితంలో చివరిగా ఏడు వందల ఇరవై రెండో సంవత్సరంలో ఇస్రాయేల్ పతనం జరిగినటువంటి వందేళ్ల తర్వాత ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరంలో బబులోను రాజైన నెబుకద్నెజరు ఈ యెరూషలేముని ముట్టడి వేసి యూదా క్యాపిటల్ అయినటువంటి యెరూషలేమును ముట్టడి వేసి దాన్ని సమూల నాశనం చేస్తాడు. ఆ సిద్కియాను ఓడించి ఆ వారందరినీ చెరగొని పోయినప్పుడు బబులోనులో వారు దేవునికి మొరపెట్టినప్పుడు డెబ్బై సంవత్సరాల తర్వాత తిరిగి వారు తమ మందిరాన్ని నిర్మించుకోవడానికి యెరూషలేముకి పంపవేయబడతారు. అప్పుడు కట్టబడిన మందిరమే రెండవ దేవాలయం. ప్రియులారా, ఈ రెండవ దేవాలయం కట్టబడిన తర్వాత చివరి రాజు చనిపోయిన తర్వాత ఇంకా ఇశ్రాయేలీలు ఉమ్మడి రాజ్యంలో కానీ ఇశ్రాయేలు యూదా రాజ్యాల్లో కానీ ఇంకా రాజు లేడు. చివరి రాజు సిద్కియా. ఆయన ఐదు వందల ఎనభై ఆరుతో ప్రాణం విడిచి రాచరిక వ్యవస్థను కొలాప్స్ చేయబడినటువంటి సందర్భం, అంటే యూదా సంబంధించినటువంటి రాజ్యంలో. అయితే ఆ తదుపరి రాజరిక వ్యవస్థ అయితే ఉంది, కానీ యూదా వంశంలో దేవుడు ఏ మాట అయితే సమూయేలు గ్రంథములో రెండవ అధ్యాయంలో ప్రభు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నెరవేర్పు. ఏడవ సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము అక్కడ గమనించినప్పుడు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన నెరవేర్పును అక్కడ ఎవరు చూడలేకపోతున్నారు. శాశ్వత రాజ్యం ఉండాలి కదా, మరి రాజు వస్తాడు, మమ్మల్ని ఏళ్తాడు, మాకు ఈ సమస్యల నుంచి కాపాడతాడు. ఐదు వందల ఎనభై ఆరు నుండి యేసు ప్రభు వచ్చే వరకు ఈ five hundred more than five hundred years వారు శ్రమతో ఎదురు చూశారు. దేవుని కొరకు ఎదురు చూశారు, ప్రభు కొరకు కన్నీళ్లు పెట్టారు. ఎక్కడ మెస్సయ్య వస్తాడు, ఎప్పుడు అభిషక్తుడు వస్తాడు, మమ్మలను ఈ చెర నుండి విడుదల చేస్తాడు, యుద్ధం చేసి మమ్మల్ని జయిస్తాడు అనేటువంటి ఆలోచనలో ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో విశేషంగా కొన్ని సంవత్సరాల తర్వాత నూట అరవై నాలుగు క్రీస్తు పూర్వం నూట అరవై నాలుగులో ఒక అద్భుత మహత్తర ఘట్టం జరిగింది. మక్కబీ వంశం నుండి యోధా అనేటువంటి ఒక ఆయన వచ్చి గ్రీక్ సెల్యూసిడ్ రాజైన అంటియోకస్ ఫోర్ ఎపిఫానస్ ని జయించాడు, ఓడించాడు. ఇతడు ఆస్మోనియా వంశానికి చెందినటువంటి మత్తతియాస్ యాజకుని కుమారుడు. నూట అరవై ఏడు నుండి నూట అరవై మధ్య కాలంలో ఆయన చేసిన ఈ యొక్క అద్భుతమైన ప్రయాణంలో ఆయన దేవుని యొక్క బిడ్డగా ముద్ర వేసి యూదుల ధర్మశాస్త్రాన్ని నిషేధించి సున్నతి నిషేధం చేసి శబ్దత్ అనగా విశ్రాంతి దినమును ఆచరణ నిషేధించి జాస్ అనే విగ్రహాన్ని ప్రతిష్ఠించి బలిపీఠం మీద పందిని బలిచ్చిన అంతియోకస్ ఫోర్ ఎపిఫానస్ గ్రీక్ సెల్యూసిడ్ రాజుని మట్టుబెట్టాడు. అతన్ని చంపేశాడు, యుద్ధం చేసి చంపివేస్తాడు. అతడు దీనినే మక్కబీ రివోల్ట్ అని అంటాం. మక్కబీ మొదటి గ్రంథం నాలుగో అధ్యాయంలో ఈ మాటలు లేదా ఈ చరిత్రను మనం చూడగలుగుతాం. ప్రియులారా, ఈయనను ఆనాటి ప్రజలు ఏమని పిలిచారంటే సుత్తి అని పిలిచారు. ఎందుకంటే మక్కబీ అనే మాటకు అర్థం హేమర్, హేమర్ అనేటువంటి మాట అర్థమిస్తుంది. ఈయన యూదా అనేటువంటి మాట కలిగి ఉన్నవాడు కాబట్టి యూదా వారిలో నుండే యూదాగోత్ర సింహం వస్తుంది కాబట్టి ఈయనే ఆయన, లేకపోతే ఈయనే మెస్సయ్య అని కొంతమంది భావించినప్పటికీ ఒక ప్రవచనం చెప్తుంది, ఆయన చిగురై వస్తాడు, ఆ చిగురుకు దేవుని ఆత్మ ఉంటుంది, ఆయన న్యాయము నీతి కలిగి జీవిస్తాడు, నీ రాజు సాత్వికుడై వస్తాడు. ఈ ప్రవచనాల నెరవేర్పు ఈయనలో కనబడినందున ఈయనను ప్రవక్తగా ఎవరు యాక్సెప్ట్ చేయలేదు, ఈయనను మెస్సయ్యగా యాక్సెప్ట్ చేయలేదు. ఈయన ఒక రాజు, దేవుని కొరకు పనిచేసిన ఒక గొప్ప రాజుగానే చూచారు ఆనాటి ప్రజలు. ఎప్పుడైతే తిరిగి దేవాలయంలో ఆ శుద్ధీకరణ జరిగి మందిర ప్రతిష్ఠ జరిగి Hanukkah, the festival of lights, దీపాల పండుగను ఆచరించారో ఆ తదుపరి కాలం కొన్ని రోజులకి కొన్ని కొంతకాలానికి రోమన్ గవర్నెన్స్ వచ్చింది. గ్రీకులు సమూల నాశనం అవుతారు, రోమీయులు వస్తారు. హెరోద్ కాలంలో దేవాలయం పునరుద్ధానం జరగడం జరుగుతుంది. ఆ సమయమందు యేసు ప్రభువారి పరిచర్య గొప్పగా మార్చబడిన యెరూషలేము దేవాలయంలో ఆయన పరిచర్యను జరిగిస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన అదే మందిరంలోనికి ఎనిమిదవ దినమున ప్రతిష్ఠ చేయటానికి తీసుకుని వెళ్ళాడు. అదే మందిరము కొరకు ప్రభు చెప్పాడు, రాయి మీద రాయి నిలబడకుండా నాశనమవుతుందని. డెబ్బైవ సంవత్సరంలో టైటస్ అనేటువంటి రాజు, ఆ రాజు ద్వారా ఆ యెరూషలేము పట్టణము, ఆ మందిరము సమూల నాశనము చేయబడుతుంది. ఈ క్రమాన్ని మీరు గమనించినట్లయితే ఎవరైతే రాజు వచ్చి మాకు ఒక చిగురుగా, చిగురు, ఈ దావీదు చిగురు ఎలా ఉంటుంది, దావీదు చిగురు చేసే పనులేంటి అని ఆలోచన చేసేటువంటి క్రమంలో మొదటిగా యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం మీరు చదివితే అక్కడ మనకు కనబడుతుంది, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. మొద్దు అనే దానికి దేనికి సాదృశ్యం అంటే అంతమైపోవడం. ఒక చెట్టు ముద్దయింది అని అంటే అది ఇంకా కాల్చివేయబడడానికి, క్యాంప్ ఫైర్కి సిద్ధంగా ఉన్నది అని అర్థం, ఎండింగ్ దశకు వచ్చిందని అర్థం. ఈ ఇయర్ ఎండింగ్లో నీ జీవితంలో నువ్వు అనుకోవచ్చు, ఈ సంవత్సర ప్రారంభంలో ఈ కార్యాలు నా జీవితంలో జరగాలని. ఒకవేళ అవి జరగలేదని నువ్వు బాధపడుతున్నావేమో. ప్రియులారా, మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మొద్దు అనగా అంతానికి సాదృశ్యంగా కనబడుతుంది. అంతంలో నుండి ఆరంభం వైపుకు నడిపించిన గొప్ప చిగురు ఈ చిగురు. నీ జీవితము ఇయర్ ఎండింగ్లో ఇంకంతా అయిపోయింది అని నువ్వు భావిస్తున్నావేమో, ఇంకా ఏమీ లేదు, ఎలాగనా నేను వీటిని జరిగించలేకపోతున్నాను అని బాధపడుతున్నావేమో, ప్రభు ఆరంభిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ముగింపులో రెండు వేల ఇరవై ఆరు ఆరంభానికి ఇస్తున్నాడు. దావీదు జీవితంలో అదే జరిగింది. ఇంకా తను ఆత్మీయంగా చనిపోయాడు, ఇంకా లేదు అనుకున్న సమయంలో పశ్చాత్తాపం ద్వారా తన జీవితం మరలా ప్రారంభించబడింది. ఈరోజు నీవు దేవునిలో దూరంగా ఉన్నావేమో, లేక నీ జీవితము అయిపోతుంది అని నువ్వు ఆలోచిస్తున్నావు. అబ్రహాం జీవితాన్ని మీరు గమనించండి. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం మీరు చదివితే అబ్రహాం తన కుమారుని చంపడానికి ఇంకా చివరి క్షణానికి వచ్చేస్తాడు. ఆ సమయం మందు దేవుడు స్వరము ఆయనను ఆపి మరలా నూతన జీవితం అబ్రామును అబ్రాహాముగా మార్చడానికి విశ్వాస పరీక్ష అక్కడి నుండే ప్రారంభించబడింది. యోబు చూడండి, తనకంతా కోల్పోయినా తిరిగి మరలా ప్రభు నూతన ప్రారంభాన్ని ఇచ్చాడు. ప్రియులారా, నీకు దేవుడు దావీదునకు నీతి చిగురు, ఇర్మియా ఇరవై మూడు ఐదు. అలాంటి నీతి చిగురు మనలను బలపరుస్తుంది, మనలను అంతంలో నుండి ఆరంభం వైపుకు నడిపిస్తున్న అద్భుతమైన చిగురే ప్రభు అయిన క్రీస్తు. రెండవది మీరు గమనించాల్సింది, దావీదు చిగురు మన ఎడల చూపిన ప్రేమ అణిచివేత నుండి అనుకూలతలోనికి నడిపించే దావీదు చిగురు, అదే ప్రభు అయిన క్రీస్తు. ఈ రోజున నువ్వు అణిచివేతకు గురవుతున్నావేమో, నీ జీవితము అనేక రకాల సమస్యల్లో, అనేక రకాల ఇబ్బందుల్లో అణిచివేయబడుతుందేమో, ఐహిక విచారం వలన నువ్వు అణిచివేయబడుతున్నావేమో, అనేకమైనటువంటి ఇబ్బందుల వలన అణిచివేయబడుతున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదివినప్పుడు అన్నాడు, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవాణ్ణి, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యములో దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడెను. అందుకనే ఆయన వచ్చాడు, విడిపించుటకు వచ్చాడు. అణిచివేతలో ఉన్నవాడు ఎవడైతే లోబడినటువంటి ఉన్న దాస్యమునకు లోబడి ఉన్నారో, అణిచివేతలో ఉన్నారో అలాంటి వారిని అనుకూలతలోనికి నడిపించే దేవుడు, విడుదల వైపు నడిపించే దేవుడు. ఈ బానిసత్వ బతుకులో ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో మణిగిపోతూ ఉన్నప్పుడు, మగ్గిపోతూ ఉన్నప్పుడు ప్రభు వారి మొరను విని చెప్పిన మాటను మనం చదివినట్లయితే నిర్గమకాండము చాలా స్పష్టంగా ప్రభు మోషేతో మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమును అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలుతేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. అణిచివేతలో ఉన్న వారిని విడిపించి నడిపించుటకు ప్రభు దిగి వచ్చాడు. లూకా నాలుగు పద్దెనిమిది ఇరవై నజరేతు ప్రణాళిక, చెరలో ఉన్న వారికి విడుదల కొరకు ఆయన నన్ను పంపి ఉన్నాడని చెప్తున్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. దావీదు చిగురు, క్రీస్తు అంటే అభిషక్తుడు. అభిషక్తుడు అనే మాటకు అర్థము మెస్సయ్య. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మీరు గమనించినప్పుడు యేసు ప్రభుల వారితో మాట్లాడిన అంద్రేయ మాట్లాడుతూ చెబుతున్న మాటలను మనం గమనించవచ్చు. నలభై ఒకటవ వచనం, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోన్ను చూచి మేము మెస్సయ్యాను కనుగొంటిమని అతనితో చెప్పెను. యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సయ్య అను మాటకు అభిషక్తుడిని అర్థము. అభిషక్తుడు అనగా క్రింద రాయబడ్డది క్రీస్తు. యేసు అనేది పేరు, మెస్సయ్య అనగా క్రీస్తు అనేది ఆయన చేసే వృత్తి, ఆయన ఎందుకు వచ్చాడో తెలియజేసే ఒక పని. యేసు క్రీస్తు అంటే ఏసే అభిషక్తుడు, ఏసే మెస్సయ్య అని అర్థం. ప్రియులారా, ఈ రోజున మనం ఆలోచన చేయాలి. యేసు క్రీస్తు అని నువ్వు అంటున్నావనంటే ఆయనే మెస్సయ్య ఈ లోకానికి వచ్చాడు, అభిషక్తునిగా వచ్చాడు. ఆ అభిషక్తుడు అంతములో నుండి, అంటే ముగించిపోతుంది, ఇంకా ఏమీ లేదు, ఇక్కడతో అయిపోయింది అన్న దగ్గర నుండి ఆరంభం వైపుకు నిన్ను నడిపించే గొప్ప దావీదు చిగురు మన మెస్సయ్య క్రీస్తు. అణిచివేతలో ఉన్నావా? నువ్వు ఆర్థిక ఇబ్బందుల వల్ల అణిచివేయబడుతున్నావా? ఐహిక విచారం వలన అణిచివేయబడుతున్నావా? లేక బానిసత్వం వలన, సాతాను బానిసత్వం వల్ల అణిచివేయబడుతున్నావా? ఆ అణిచివేతలో నుండి అనుకూలతలోనికి, అంటే సరైన స్థలానికి, మంచి స్థలానికి నిన్ను నడిపించుటకు దావీదు చిగురుగా క్రీస్తు లోకానికి వచ్చాడు. మూడవదిగా అంధకారంలో నుండి అరుణోదయంలోనికి నడిపించటానికి ప్రభు దావీదు చిగురుగా క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము మనం చదివినప్పుడు ఆ వచనాలన్నీ కూడా ఇరవై రెండు నుండి ముప్పై రెండు వచనాల భాగంలో ప్రభువును దేవాలయ మందిరంలో తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అనే ఆయన యేసు ప్రభుల వారి గురించి ప్రస్తావిస్తూ ఆయన్ను స్తుతిస్తూ ఒక చక్కటి పాట పాడుతున్నాడు. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. అనగా రక్షణ వెలుగును అనుగ్రహించే దావీదు చిగురైన క్రీస్తును అక్కడ సుమెయోను చూశాడు. ప్రియులారా, చిగురు అనేటువంటి బోధకుడు నా మందిరాన్ని కడతాడు. జెకర్యా ఆరు పన్నెండు. మందిరం, మందిరం దేవుని ఆలయం అంటే ఆత్మల సమూహం, రక్షింపబడినటువంటి విశ్వాసుల సమూహం. ప్రభువు భౌతిక సంబంధమైన మందిరాన్ని గురించి మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన మందిరములుగా మనం కట్టబడాలి, దేవునిలో రక్షింపబడాలి. ఆ రక్షణ వెలుగును నీకు అనుగ్రహించటానికి మెస్సయ్యాగా అనగా దావీదు చిగురుగా క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అంధకారం నుండి అరుణోదయం వైపు నిన్ను నడిపించడానికి దావీదు చిగురు వచ్చాడు. రోమా పదిహేను పన్నెండులో అన్యజనులను ఏలుటకు చిగురు అనే ఆయన ఈ లోకానికి వచ్చాడు. బీదల్లో ఉన్న వారికి అరుణోదయ అరుణోదయ దర్శనముగా లూకా ఒకటి డెబ్బై తొమ్మిదిలో చెబుతూ ఉన్నాడు. ఆయన మనకు అనుగ్రహింపబడ్డాడు.
ఈ రోజున అలాంటి అరుణోదయ దర్శనమైన క్రీస్తు, అంధకారం నుండి అరుణోదయంకి నడిపించే దావీదు చిగురైన క్రీస్తు, అణిచివేత నుండి అనుకూలతలోనికి నడిపించే దావీదు చిగురైన క్రీస్తు, అంతంలో నుండి అయిపోయింది అనే స్థాయి నుండి ఆరంభం వైపుకు నడిపించే దావీదు చిగురైన క్రీస్తును నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఆయన నీ హృదయంలోకి ఆహ్వానిస్తే నీ జీవితం ఆశీర్వదింపబడుతుంది. ఎందుకంటే ఆయన అభిషక్తుడు, దేవుని ఆత్మచే ఆత్మను పొందుకున్నవాడు. అభిషక్తుడు అనగా దేవుని ఆత్మచేత బలము పొందుకున్నవాడు. యెషయా గ్రంథం పదకొండు అధ్యాయంలో ఆయన ఆత్మను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అభిషేకింపబడిన వాడని మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. అంటే అభిషేకం పొందినవాడు, ఆత్మాభిషేకం పొందినవాడు, అభిషక్తుడు మెస్సయ్య. ఆయన మన కొరకు ఈ లోకానికి ఎత్తించాడు. అంతంలో నుండి ఆరంభానికి, ఇదిగో మన జీవితంలో అంధకారంలో నుండి అరుణోదయం వైపుకి, అణిచివేత నుండి అనుకూలతకు నడిపించటానికి దావీదు చిగురైన క్రీస్తు ఈ లోకానికి మెస్సయ్యగా వచ్చినప్పుడు ఆ యేసును నీవు సొంత రక్షకునిగా నీ హృదయంలో అంగీకరిస్తావా? ఆనాటి ప్రజలు అంగీకరించలేకపోయారు. ఐదు వందల సంవత్సరాలు ఎదురు చూశారు. నెబుకద్నెజరు చెరకి కొనుపోబడిన తర్వాత ఇంకా రాజు ఎప్పుడు వస్తాడని ఎదురు చూశారు. అయితే వారు అంగీకరించలేకపోయారు, వారు గ్రహించలేకపోయారు. కానీ నీవు ఈరోజు యేసును క్రీస్తుగా ప్రభువుగా అంగీకరిస్తే నీ జీవితం శాశ్వతమైనటువంటి రాజ్యములో ఆయన ప్రక్కన ఉంటుంది అనే విషయాన్ని గమనించు. ఈ ఇయర్ ఎండింగ్లో మన జీవితంలో మన యొక్క జీవితాన్ని ఎండ్ చేసుకోవద్దు. మనము మరలా మన జీవితాన్ని క్రొత్తగా ప్రారంభించుకుందాం ప్రారంభించుకుందాం దానికి చిగురింపబడినటువంటి ఆత్మీయ స్థితి మనం కలిగి ఉండాలి. ఒకవేళ మూడు బారిపోయిన ఆత్మీయ స్థితిలో నుండి చిగురింపబడిన ఆత్మీయ స్థితిలోనికి మనం ప్రయాణిద్దాం. అది ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి ఆత్మ ఫలమిచ్చే చెట్టుగా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఈ లోకానికి దావీదు నీతి చిగురుగా వచ్చి మమ్మలను ఫలింపజేస్తున్నావు, నీకు వందనాలు నాయన. నీ బిడ్డలు అంతంలో నుండి ఆరంభంలోనికి, అంతంలో నుండి వారి జీవితాన్ని ఆరంభంలోనికి ప్రా నడిపించుటకు వచ్చావు నాయన. అంధకారంలో నుండి అనుకూలతలోనికి నడిపించావు నాయన. వారు తండ్రి అణిచివేత నుండి వారి అనుకూలతలోనికి, అంధకారం నుండి అరుణోదయానికి వారిని నడిపించిన ప్రభువా, నీకు వందనాలు. బిడ్డలను ఆశీర్వదించండి, ధనదేవునితో నింపండి, మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్.